Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో ఇంకొకటి, పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా మీరు జాబ్, కెరియర్, బిజినెస్, ప్రొఫెషనల్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగచ్చు, ఫినాన్స్ సంబంధించిన క్వశ్చన్స్ అడగచ్చు. మీకు ఫినాన్షియల్గా గ్రోత్ లేదు, మరి గ్రోత్ రావాలన్నా కూడా మీకు రెమెడీస్ నేను చెప్తాను, అట్లేం లేదు. సో ఎవరికైతే మ్యారేజ్ అవ్వట్లేదో, మ్యారేజ్కి సంబంధించి ఎవరికైతే ఒక బ్రదర్ అండ్ బ్రదర్ రిలేషన్ కావచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్ రిలేషన్ కావచ్చు, మీ మధ్య కమ్యూనికేషన్ అనేది ఆగిపోయింది అనుకోండి. సో కమ్యూనికేషన్ రావడానికి కూడా నేను రెమెడీస్ చెప్తాను. సో మీ మధ్య కమ్యూనికేషన్ మళ్ళీ స్టార్ట్ కావాలి. సో మ్యారేజ్ మ్యాచెస్ వస్తున్నాయి కానీ సంబంధం సెట్ కావట్లేదు, సో మ్యారేజ్ కావాలని కూడా నేను రెమెడీస్ చెప్తాను, ఓకేనా? ఫైనాన్షియల్ గ్రోత్ గురించి, సో ఎందుకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ రావట్లేదు, ఓకేనా? దానికి సంబంధించి కూడా మీరు రెమెడీస్ నేను చెప్తాను, అట్లేం లేదు, ఓకేనా? ఎస్, రీయూనియన్, రీకన్సిలేషన్ జనరల్గా రెమెడీస్ కూడా చెప్తున్నాను already. So affirmations, law of attraction సంబంధించి కూడా మీకు ఏదైనా రెమెడీస్ కావాలి అంటే చెప్తాను, ఓకేనా? రైట్. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి, ఎప్పుడు నెగిటివిటీలో ఉండకండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎందుకు నెగిటివిటీలో ఆలోచిస్తున్నారు? నెగిటివిటీ అంతా let go చేసేయండి. సో ఎప్పుడైతే నెగిటివిటీని మీరు let go చేస్తారో, ఏదైనా ఒక work, whenever you are going to start any work, so ఎప్పుడైతే ఒక వర్క్ అనేది మీరు స్టార్ట్ చేస్తున్నారో దాన్ని పాజిటివ్ ఇంటెంట్తో స్టార్ట్ చేయండి, నెగిటివ్ ఇంటెంట్తో స్టార్ట్ చేయకూడదు. మీరు ఏది చెప్తే యూనివర్స్ అదే యాక్సెప్ట్ చేస్తుంది. మీరు నెగిటివిటీని కన్వే చేస్తే యూనివర్స్ నెగిటివిటీని మీకు తీసుకొస్తుంది. మీరు పాజిటివిటీని కన్వే చేసినప్పుడు యూనివర్స్ పాజిటివిటీనే తీసుకొస్తుంది, మీకు ఒక పాజిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది మీ లైఫ్లో. అంతేగాని ఎంతసేపు నెగిటివిటీలో ఉండకండి. నెగిటివిటీ అనేది చాలా పెద్ద తప్పు, అది పాజిటివ్గా ఆలోచించండి, ఓకేనా? సో అది డిప్రెషన్లో ఉండకండి, మీరు ఎవరిని డిప్రెషన్లో నెట్టకండి, మీరు డిప్రెషన్లో ఉండకండి. సో మీరు అవతల వాళ్ళని డిప్రెషన్లోకి నెట్టడం వల్ల అది ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. అది చిన్నదే కావచ్చు, మన అవతల వాళ్ళను మన ఎమోషన్స్తో మనం అవతల వాళ్ళని మన ఎమోషన్స్తో వాళ్ళని డిప్రెషన్లోకి నెట్టడం వల్ల ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరిని కూడా డిప్రెషన్లోకి నెట్టకూడదు, వాళ్ళ ఎమోషన్స్తో మనం ఆడుకోకూడదు ఫ్యూచర్లో. So definitely this small situation it will create big big problem, ఓకేనా? సిచ్యువేషన్ చిన్నదే అయినా కూడా పెద్ద సమస్యల్ని క్రియేట్ చేస్తుంది ఫ్యూచర్లో. సో you remind that, ఓకేనా? ఓకే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో ఈరోజు వీడియో వచ్చేసి <coughs> సారీ, సో యూనివర్స్ మీకు ఏమేమి గుడ్ న్యూస్ తీసుకురాబోతుంది, మరి మా చూసే వ్యూవర్స్ అందరికి కూడా యూనివర్స్ ఎట్లాంటి గుడ్ న్యూస్లు తీసుకురాబోతుంది యూనివర్స్, ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? మా చూసే వ్యూవర్స్ అందరికి కూడా ఎట్లాంటి గుడ్ న్యూస్ అనేది యూనివర్స్ తీసుకురాబోతుంది, ఏమేమి గుడ్ న్యూస్ తీసుకురాబోతుందో చూద్దాం మనం. Yes, let go. Super. మా వ్యూవర్స్కి ఎట్లాంటి గుడ్ న్యూసెస్ తీసుకురాబోతుంది, మరి ఎట్లాంటి గుడ్ న్యూస్లు పంపబోతుంది యూనివర్స్, మనం చూద్దాం ఇప్పుడు, సరేనా? Okay, the fool, okay, the sun, super, and the emperor. Oh, so okay, 8 of cups చూద్దాం. సో మరి గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం. Let go. చూసారా, మీరు ఎప్పుడు కూడా నెగిటివిటీలో ఉండకండి. మీరు నెగిటివిటీలో ఉన్నంతసేపు కూడా మీ లైఫ్లో పాజిటివిటీ రాదని యూనివర్స్ కళాఖండగా చెప్పేస్తుంది. సో ఇప్పుడు మీరు పాస్ట్లో కొంచెం నెగిటివిటీలో ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారంటే పాస్ట్లో నెగిటివిటీ ఉన్నారు, వాళ్ళ నెగిటివిటీ అంతా కూడా let go చేశారు. డెఫినెట్గా నెగిటివిటీ అనేది మొత్తానికే వాళ్ళ లైఫ్లో నుంచి లేకుండా చేశారు. అది కెరియర్ పరంగా అయినా సరే, రిలేషన్షిప్ పరంగా అయినా సరే, అన్నీ let go చేశారు. ఇప్పుడు యూనివర్స్ మీకు ఖచ్చితంగా ఒక పాజిటివ్ సిచ్యువేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ తీసుకురాబోతుంది అనమాట. ఇక్కడ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు పాస్ట్లో మొత్తం నెగిటివిటీ నింపుకున్నారు. ఏదో తెలియని వెళ్తి, అసలు సక్సెస్ వస్తుందా లేదా, అబండెన్స్ వస్తుందా లేదా అనే నెగిటివిటీ నింపుకున్నారు. ఆ నెగిటివిటీ అంతా ఇప్పుడు మొత్తం let go చేశారు కొంతమంది ఇక్కడ వ్యూవర్స్. సో ఖచ్చితంగా యూనివర్స్ మీకు ఏవో మంచి గుడ్ న్యూస్ తీసుకురాబోతుంది ఇక్కడ డెఫినెట్గా. The pool చూడండి. సో ఫూల్ ఏంటంటే ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది ఇక్కడ, అంటే ఏదో కొత్త కొత్త అడ్వెంచర్స్ తోని ఏదో ఒకటి జరగబోతుంది, ఏదో కొత్త కొత్త అడ్వెంచర్స్తోని ఏదో ఒకటి జరగబోతుంది, ఏదో న్యూ బిగినింగ్ జరగబోతుంది. అంటే బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో మీ లైఫ్లో, అంటే బ్యాడ్ సైకిల్ ఏదైతే ఉందో మీ లైఫ్లో, అంటే డిప్రెషన్ కావచ్చు, నెగిటివిటీ కావచ్చు, లో ఎనర్జీ కావచ్చు, బాధ, ఫస్ట్రేషన్, కోపం, అవునా, విసుక్కోవడం, అంటే చిన్న చిన్న వాటికి విసుక్కోవడం, చిన్న చిన్న వాటికి గొడవలు పడడం, అయిన దానికి కాని దానికి, అంటే మీ మైండ్ అంతా ఒక క్లమ్సీగా ఉంటుంది కదా. సో అక్కడి నుంచి మీరు బయటకు రాబోతున్నారు అనమాట. అంటే నెగిటివిటీ నుంచి బయటకు రాబోతున్నారు. The pool ఏం చెప్తుందంటే ఇక్కడ మీకు ఒక నెగిటివిటీ నుంచి మొత్తం బయటకు రాబోతున్నారు. ఒక న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఏదో అడ్వెంచర్స్ మీ లైఫ్లో జరగబోతుంది. యూనివర్స్ చెప్తుంది మీకు ఒక మంచి అవకాశాలు రాబోతున్నాయని. ఓకేనా? అంటే నెగిటివిటీ నుంచి బయటికి రాబోతున్నారు. మీ లైఫ్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఛాలెంజెస్, ఎట్లాంటి పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనా సరే ఇంకా మీరు ఆగరు. ఇంకా మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. అడ్వెంచర్ జరగబోతుంది, సక్సెస్ రాబోతుంది అనమాట. మీ లైఫ్లో ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. మీకు తెలుస్తుంది, మీ ఇంట్యూషన్కి, మీ మనసుకు కూడా తెలుస్తుంది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటి అనేది మీ ఇంట్యూషన్కి, మీ మైండ్కి అర్థమవుతుంది అనమాట. ఏదో అడ్వెంచర్ జరగబోతుంది. సో మీ వెల్ విషర్స్ ఎవరైనా అంటే మీరు తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా, నువ్వు వెళ్ళే మార్గం కరెక్టా కాదా అని చెప్పేసి కూడా ఎవరైనా మీకు అడ్వైజ్ ఇస్తే కూడా మీరు అడ్వైజ్ కూడా తీసుకోండి. You take information from them. ఓకేనా? అంటే ఇది ఇలా చేస్తుంటే బాగుండు, ఇది అలా చేస్తుంటే బాగుండు, ఇది ఇలా చేసి ఉండాల్సింది, ఇది అలా చేసి ఉండాల్సింది అని ఎవరైనా మన వెల్ విషర్స్ కానీ మన పెద్దవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు చెప్తే వాళ్ళ డెసిషన్ తీసుకోండి. ఓకేనా? అది ఇంకా వచ్చేసి అంతేగాని నాకు నచ్చినట్టుగా నేను చేస్తాను, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను అని చెప్పేసి అనకండి. ఓకేనా? సో ఇక్కడ యూనివర్స్ మీ లైఫ్లోకి ఏదో గుడ్ న్యూస్ తీసుకురాబోతుంది, ఏదో అడ్వెంచర్స్, ఏదో న్యూ బిగినింగ్ జరగబోతుంది. మీ లైఫ్లో మిరాకిల్స్ చూడబోతున్నారు డెఫినెట్గా. ఓకేనా? చూడండి, sun card super, wish fulfilment card. మీ లైఫ్లో ఏదో విష్ ఫుల్ఫిల్మెంట్ జరగబోతుందండి, అబండెన్స్. చూద్దాం మరి యూనివర్స్ ఏం చెప్తుంది. ఓకేనా? అంటే మీకు సక్సెస్ ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. మీకు ఏదో సక్సెస్ తీసుకురాబోతుంది. ఓకేనా? అంటే మీ లైఫ్లోకి సక్సెస్ రాబోతుంది, ఒక ఆపర్చునిటీ రాబోతుంది. మేబీ మీరు ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ డ్రై అయిపోయి ఉంటారు. ఒక అంటే హెల్త్ పాడైపోయి ఒక 1 year back నుంచి మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, అవునా? అంటే క్వైట్ డిఫరెంట్గా మారబోతుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీ లైఫ్ స్టైల్ కానీ, మీ బాడీ స్ట్రక్చర్ కానీ, మీ థింకింగ్ ప్యాటర్న్ కానీ, సో మీరు చూపే లవ్ అయినా కానీ డిఫరెంట్గా మారబోతుంది. ఏదో సక్సెస్ రాబోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు జిమ్లో జాయిన్ అవ్వాలా, ఫిట్నెస్ మీద కేర్ తీసుకోవాలి, సో బాడీ మీద కేర్ తీసుకోవాలి, నన్ను నేను ప్రేమించుకోవాలి, లేదంటే నేను యోగా చేసుకోవాలి. అంటే మీ అంతటా మీకే ఒక ఆలోచనలు కలుగుతాయి అన్నమాట. అంటే ఫిజికల్ ఫిట్నెస్ కోసం కానీ, బ్యూటీ పైన కానీ, జనరల్గా లేడీస్ అయితే బ్యూటీ పైన కానీ, ఏరోబిక్స్ కానీ, జిమ్కి వెళ్ళడం కానీ, యోగా చేయడం కానీ, మీ అందాన్ని మీరు ద్విగుణీకృతం చేసుకోవడానికి కానీ, whatever the thing it may be, మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దాంట్లో సక్సెస్ వస్తుంది ఖచ్చితంగా. ఈ సన్ కార్డ్తో యూనివర్స్ మీకు ఒక సక్సెస్ అనేది తీసుకురాబోతుంది డెఫినెట్లీ రాబోయే రోజుల్లో. మినిమం 6 months నుంచి 1 ఇయర్లో యూనివర్స్ ఖచ్చితంగా మీకు ఒక సక్సెస్ తీసుకురాబోతుంది. దాంట్లో సక్సెస్ వస్తుంది, సక్సెస్ మీరు సాధిస్తారు. మీరు డెసిషన్ తీసుకోవడమే తరువాయి, ఇంకా మీకు ఆల్రెడీ సక్సెస్ రాబోతుంది. మీరు ఇంకా డెసిషన్ తీసుకోవడమే లేటు. మీరు డెసిషన్ తీసుకోండి.
ఫిట్నెస్ అయినా సరే, బ్యూటీ అయినా సరే, ఏదైనా జాబ్ పరంగానైనా సరే, ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నారా ఆ కోర్స్ పరంగా సరే, whatever the thing it may be, you take decision, you take action. Definitely మీకు ఈ సన్ కార్డ్తో యూనివర్స్ సక్సెస్ తీసుకురాబోతుంది. ఓకేనా? సో ఎవరి కోసం మనం మన మైండ్ని, సో మనసుని డైవర్ట్ చేసుకోవద్దు, మనం టైం వేస్ట్ చేయొద్దు. ఓకేనా? మీరు డిసిషన్ తీసుకోండి. ఇంకా ఎవరి కోసం మన లైఫ్ని సాక్రిఫైస్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతల వ్యక్తి కోసం మన లైఫ్ని సాక్రిఫైస్ చేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఎంపరర్ చూసారా, అంటే ఇక్కడ సో అంటే మీరు మీ లైఫ్లోంచి ఎవరైతే, అంటే అది పాస్ట్ కావచ్చు, పాస్ట్లో మీ లవ్డ్ వన్స్ కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి అయినా కావచ్చు, లేదా ఫాదర్లీ ఫిగర్ కావచ్చు, ఫ్యామిలీలో వాళ్ళతో మీకు సత్సంబంధాలు ఏదైతే నెగిటివిటీ ఉందో మీకు ఇద్దరి మధ్య నెగిటివిటీ రిజాల్వ్ అయిపోయి, అంటే కొంచెం అందరి మధ్య ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, రిలేషన్స్తో కానీ, ఫ్రెండ్స్తో కానీ కొంచెం నెగిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది కదా. సో ఆ నెగిటివిటీ అంతా కూడా రిజాల్వ్ అయిపోయి మీరు ఒక ఓల్డ్ సైకిల్ అంతా పోతుందండి. ఓల్డ్ బ్యాడ్ సైకిల్ అంతా పోయి ఒక న్యూ సైకిల్ అనేది రాబోతుంది అన్నమాట. మీరు న్యూ సైకిల్లోకి అడుగుపెట్టబోతున్నారు. So maybe me partner for example maybe long డిస్టెన్స్లో రిలేషన్షిప్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. మేబీ ఆ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ కావచ్చు, స్టబాన్ కావచ్చు, ఫ్యామిలీ ఓరియంటెడ్ కావచ్చు, రూడ్గా బిహేవ్ చేసిన పర్సన్ కావచ్చు. ఇక్కడ సమ్ మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ సమ్ మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. అంటే అది మీతోనే మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్ అయినా కావచ్చు. ఇక్కడ మీ హస్బెండ్ కావచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్తో కూడా మ్యారీడ్ పర్సన్ కావచ్చు. సో ఇంతకుముందు నెగిటివిటీ ఏదైతే జరుగుతూ ఉందో మీ లైఫ్లో, అది మీకు బాధ అనిపించవచ్చు. కానీ మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేషన్స్లో కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, సో మీ పేరెంట్స్తో కానీ, whatever it may be reasons, so negativity cycle ఏదైతే ఉందో అది ఎండ్ అవ్వబోతుంది. పాస్ట్లో చేసిన తప్పులు మళ్ళీ చేయకండి. అంటే మీలోని అబ్సెషను, ఒక ఆవేశం, యాంగ్రీనెస్, తొందరపాటు, ఓకేనా, ఓవర్ గివింగ్ ఇవ్వకండి. సో ఇది మీకు అప్ టు అంటే ఒక 6 మంత్స్ లోపల ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది, నెగిటివిటీ పోతుంది, రిస్క్ తీసుకోబోతున్నారు మీరు. ఇంకా డెసిషన్ తీసుకోవడమే తర్వాయి అన్నమాట. న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మీరు, యూనివర్స్కి thanks చెప్పుకోండి, thank you universe, gratitude universe అని చెప్పుకోండి మీరు. యూనివర్స్ మీకు పంపిస్తుంది. So many blessings are coming in your life definitely. ఓకేనా? సో అందుకనే ఈ పాస్ట్ ట్రామా ఏదైతే ఉందో, అదంతా కూడా వదిలేయబోతున్నారు. నెగిటివిటీ అంతా కూడా పోతుంది, మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది. ఓకేనా? అంటే ఇక్కడ చూడండి, కప్స్, 8 ఆఫ్ కప్స్. మీరు దేని గురించి ఇంకా ఆలోచించడం మానేస్తారు. ఇంకా నెగిటివిటీ అనేది ఉండదు. ఇంకా ఇప్పటివరకు చాలా ఆలోచించి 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 విసుగైపోయారు మీరు. ఇక ఇప్పటిదాకా ఆలోచించి ఆలోచించి మైండ్ అంతా పిచ్చెక్కిపోయింది. అంటే ఇప్పుడు జనరల్గా ఒక ఇంజన్ హీట్ ఎక్కుతుంది కదా, ఒక కారు ట్రాక్టర్ ఇంజన్ హీట్ ఎక్కుతుంది కదా, సో అట్లా అట్లా హీట్ ఎక్కిపోయింది అన్నమాట. ఇంకా ఏమీ ఆలోచించలేక మిమ్మల్ని మీరు నెగిటివిటీలో మీ ఆలోచనలు సప్రెస్ చేసుకుంటున్నారు. ఇంకా నేను ఆలోచించను, మైండ్ ఆలోచించి ఆలోచించి నా బుర్ర పాడైపోయింది. మిమ్మల్ని మీరు నెగిటివిటీలో మీ ఆలోచనలు సప్రెస్ చేసుకుంటున్నారు. అంటే మిమ్మల్ని మీరు అణగదొక్కుంటున్నారు అనమాట. మీ బాధను మీరు దిగమింగుకుంటూ ముందుకు నడుస్తున్నారు. బట్ రాను రాను మీ లైఫ్లోకి ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. ఇప్పటిదాకా మిమ్మల్ని మీరు అణగదొక్కున్నారు, ఇప్పుడు మీ బాధల్ని రివీల్ చేసుకుంటున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏమర్థమవుతుందంటే, సో మిమ్మల్ని మీరు నెగిటివిటీలో ఉంచుకొని మిమ్మల్ని మీరే అణగదొక్కున్నారు. ఒక సక్సెస్ లేదు, ఒక విక్టరీ అనేది లేదన్నమాట. ఇంకా నేను అట్లాంటి ఆలోచనలే నాకు లేవు, అసలు అలాంటి ఆలోచన నేను వదిలిపెట్టేసుకున్నా, బాధనన్నింటినీ కూడా నేను రివీల్ చేసేసుకున్నాను. ఇంకా నాకు ఇంకా ఏ బాధ లేదు. సో ఒక సక్సెస్ కోసం ఒక డెసిషన్ తీసుకోవడమే తర్వాయి అన్నట్టుగా ఉన్నారనమాట ఇది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, all the best.